బ్రెజిల్ అనేటువంటి దేశానికి రాష్ట్రపతిగా నవిస్ అనేటువంటి ఆయన పోటీ చేశాడు. నవిస్ నవిస్ అని ఆయన పోటీ చేస్తా ఉన్నాడు తెలుసా. ఆయన అన్నాడు, నాకు ఐదు లక్షల ఓట్లు వస్తే ఆ దేవుడు కూడా నన్ను ఆపలేడు అని అన్నాడు. నన్ను రాష్ట్రపతి చేయకుండా అని విర్రవీగాడు నవిస్ అనేటువంటి బ్రెజిల్ కి చెందినటువంటి వ్యక్తి. ఆయనకి ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఓట్లు వచ్చాయి. అంటే ఐదు లక్షల కంటే ఎక్కువ వచ్చాయి. ఆయన రాష్ట్రపతి అని డిక్లేర్ చేశారు ఈ రాత్రి. రేపు పది గంటలకి ఆయన రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు తీసుకోవాలి. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి గుండెపోటు వచ్చి చచ్చిపోయాడు ఆయన. కానీ ఆయన్ని ఆపేయటం మనం చూస్తున్నాం. థామస్ ఆండ్రూ, ఈయన పేరు మీకు తెలియకపోవచ్చు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ పదో తారీఖున ఆయన కెనడాలో మాంట్రియల్ అనేటువంటి ఊర్లో ఆయన అట్లాంటిక్ సముద్ర తీరాన్ని నుంచొని ఒక పడవకి జెండా ఊపుతూ ఈ మాట అన్నాడు. ఈ ప్రపంచంలో ఇంత పెద్ద పడవ ఎవడో కట్టలేడు ఇప్పుడు దాకా, దేవుడికి కూడా సాధ్యం కాదు దీన్ని ముంచటానికి అని అన్నాడు. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు మూడు రోజుల తర్వాత ఒక ఐస్ కొండను ఢీకొని ఆ పడవ రెండు ముక్కలుగా ఇరిగిపోయింది. డెబ్బై ఐదు సంవత్సరాల దాకా ఆ పడవ ఎక్కడ పడిందో ఎవరికీ తెలియదు. రెండు వేల సంవత్సరంలో ఆ పడవ అడుగు భాగంలోకి వెళ్ళి బయటికి వెలికి తీయటం ప్రయత్నం చేశారు. ఆ పడవ పేరే టైటానిక్. ఆ పడవలో పదిహేను వందల పన్నెండు మంది ఒకే రాత్రి చచ్చిపోయారు. వాళ్ళు వాళ్ళకి టైటానిక్ అనేటువంటి పడవ, దాన్ని ప్రపంచంలో ఎవడో ముంచలేడు అని అనుకున్నారు. ప్రపంచంలో అందగత్తుల్లో మహా అందగత్తె అంటారు మెర్లిన్ మొన్రాయ్. మెర్లిన్ మొన్రాయ్ని పెళ్లి చేసుకోవాలని అమెరికన్ రాష్ట్రపతి చాలా ఉర్రు తొలగాడు. జాన్ ఎఫ్ కెనడీ అనేటువంటి ఆయన. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, నీకేం కావాలంటే అది ఇస్తానని మెర్లిన్ మోన్రాయ్ అంట పడ్డాడు. అయితే చాలా అందగత్తె ఆమె. ఆమెకు ఒకసారి బిల్లీ గ్రహం అనేటువంటి ఆయన ఫోన్ చేశాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్థికుడు. ఏమన్నాడు తెలుసా? నువ్వు అనుమతిస్తే నీ దగ్గరకు వచ్చి ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను అని అన్నాడు. ఏ అని అంటే, నా దేవుడు నీతో ఏదో చెప్పమంటున్నాడు, ఇది చాలా ప్రాముఖ్యమైందంట, నువ్వు చచ్చిపోకముందు ఈ మాటలు వినాలని. నాకు చాలా జీవితం ఉంది, అంత తొందరపాటు ఏమీ లేదు, నీ దేవుడికి నా దగ్గర టైం లేదు అని అన్నది. ఈ మాట చెప్పిన ఎనిమిదవ రోజు ఆగస్ట్ నాలుగో తారీఖు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి మత్తు బిళ్ళలేసుకొని మెర్లిన్ మోన్రాయ్ చచ్చిపోయింది. ఇప్పటికీ ఆమె ఎందుకు చచ్చిపోయిందో ఎవరికీ తెలియదు. యేసు ప్రభు వారు చావు తర్వాత జీవితం ఉన్నది అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. ఎంత స్పష్టంగా చెప్పాడంటే, ఒకవేళ ఈ లోకంలో జీవించేటప్పుడు నీకు కుడి చెయ్యి అడ్డుగా ఉంటే కుడి చెయ్యి నరికేసేయ్, చెయ్యి లేకుండా పరలోకంలోకి వెళ్ళటం బెటరు, కాళ్ళు చేతులు ఉంచుకొని నరకంకి వెళ్ళే కంటే. యేసు ప్రభువారు నరకం గురించి అంత స్పష్టంగా ఆయన మాట్లాడాడు. నరకం గురించి బైబిల్లో నూట అరవై రెండు సార్లు చెప్పారు. నూట అరవై రెండు సార్లు. అందుట్లో డెబ్బై మూడు సార్లు యేసు ప్రభు మాట్లాడారు నరకం గురించి. డెబ్బై మూడు సార్లు యేసు ప్రభు వారు నరకం గురించి ఎక్కువ మాట్లాడారు పరలోకం గురించి కంటే. ఎందుకో తెలుసా? నరకం అంత భయానకమైంది, అంత దరిద్రమైంది, అంత కష్టమైంది. యేసు ప్రభు చెప్పితే అది సత్యం. నరకంలో బాధ ఉంటది. ఎవడికి తెలుసు అంటామేమో, దేవుడికి తెలుసు. అందుకే ఆయన చెప్తున్నాడు, హలో నీకు తెలియదేమో, నేను చెప్తున్నా అక్కడ ఎలా ఉంటుందో. బాధ ఉంటది అక్కడ. అక్కడ విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి బాధ ఉంటది. సార్, మనం నరకంలోకి శరీరంతో వెళ్తామా? శరీరంతో వెళ్తామో నాకు లేదో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నాకు తెలుసు. ఏంటో తెలుసా? అక్కడ ఏముంటది? బాధ ఉంటది. ఖచ్చితంగా బాధ ఉంటది, ఖచ్చితంగా. ఇది ఎవరు చెప్తున్నారు? యేసే చెప్తున్నాడు. ఆయన ఖచ్చితంగా చెప్తాడు. ఆయన అబద్ధమాడేవాడు కాదు, కల్పించి చెప్పేవాడు కాదు. నిత్యత్వానికి అంతము లేదు. హలో, ఒకసారి దాంట్లో పడితే నువ్వు బయటికి రావు. యేసు ప్రభు వారు ఇంకొక మాట చెప్పాడు. మీలో కొంతమంది ఏమనుకుంటారు సార్, అంత బాధ తట్టుకోలేక పీక పిసికి చచ్చిపోతానమ్మా అని అనుకుంటావేమో నువ్వు. అందుకే ఏమన్నా తెలుసా, పురుగు చావదు, అగ్ని ఆరదు. చావు నువ్వు, నీకు ఇంకా చావు లేదు, నువ్వు భరించాల్సిందే, నువ్వు భరించాల్సిందే. దాంట్లోంచి బయటికి రావడానికి అవకాశం లేదు. నీ శరీరం అలా కుళ్ళిపోవాల్సిందే, అలాగా దహించబడాల్సిందే. నిత్యము ఉండేటువంటి అగ్ని, ఆ అగ్నికి ఇక ఆగిపోవటం అనేది లేదు. నీ శరీరం మాడుతూనే ఉండాల్సిందే, నీ శరీరం కాలిపోతూనే ఉండాల్సిందే. My friends, నువ్వు ఒకవేళ నేను చెప్పే మాటలు పట్టించుకోకపోతే చచ్చిపోయిన తర్వాత నువ్వు వెళ్ళేది ఖచ్చితంగా అక్కడికే, ఖచ్చితంగా అక్కడికే. మీలో కొంతమంది ఏమనొచ్చారు తెలుసా, హల్లెలూయా పాటలు పాడతాను నేను, నేను బల్లలో చేతులు పెడుతున్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, ఇవన్నీ కూడా కరెక్టే. నీకు బైబిల్ జ్ఞానం బాగున్నదా? అలవాట్లు బాగున్నాయా? చర్చికొచ్చేటువంటి అలవాటు నీకుందా? వాక్యం వినేటువంటి అలవాటు ఉందా? It's good. ఆ వాక్యం నీ జీవితంలో ప్రభావాన్ని చూపించకపోతే, నీ జీవితంలో మార్పు తీసుకురాకపోతే చచ్చిపోతే వెళ్ళేది నరకానికి.
దాని నుంచి ఎవడు ఆపలేడు. నీ పేరు దేవదాస్ అయి ఉండొచ్చు, యేసుదాస్ అయి ఉండొచ్చు, మేరీ అయి ఉండొచ్చు, ఎలిజబెత్ అయి ఉండొచ్చు. ఏమైతే నాకే యేసు ప్రభు లోన లేకపోతే ఉండేది నరకంలో, నరకంలో. ఈ లోకములో లిస్టుల్లోనే పేరుండొచ్చు, కానీ నరకంలో నువ్వు వెళ్తావు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే. ఎంటుకలు పీక్కున్నా ఏం చేయలేవు, ఏం చేయలేవు. పళ్ళు పట్టపట్ట కొరికినా ఏం చేయలేవు. ఏమన్నా చేయగలిగితే ఇప్పుడే, ఇప్పుడే. జ్ఞాపకాలు ఉంటాయి ఆ టైంలో. గుర్తొచ్చిన ప్రతి క్షణం నీకెంత బాధ కలిగిస్తుంటే ఆ అని అనిపిస్తుంది. అందుకే జ్ఞాపకం అనే మాట చెప్తున్నాడు. హలో, గుర్తుందా నీకు ఆ రోజు గుర్తు చెప్పాను? గుర్తుందా ఆ రోజు నువ్వేం చేసావా? గుర్తుందా ఆ క్షణాన్ని ఏం జరిగిందో? గుర్తుందా ఆ టైంలో నిన్నెంత బతిమలాడానో? గుర్తుందా నీలో వచ్చినటువంటి ఆ తలంపుని నువ్వు ఏ విధంగా నొక్కి పడేసావో? గుర్తుందా? Have you remembered? Have you remembered? ప్రపంచంలో దేవుడు లేని చోటు ఏదైనా ఉందంటే ఒకటే, అగాధం అవతలున్నటువంటి నరకం. ఇది దేవుడున్న చోటు, దేవుణ్ణి తాకగలిగే చోటు, దేవుడితో మాట్లాడగలిగే చోటు, దేవుడితో సంబంధాన్ని ఏర్పరచుకునేటువంటి చోటు. ఇక్కడ నువ్వు ప్రార్థన చేసి ఏర్పరచుకుంటే బాగుంటది. నరకంలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థనలు ఉంటాయా? ఉంటాయి, ఉంటాయి. ఈ రోజు మీలో చాలా మంది ప్రార్థన చేయడానికి భయపడతారు, సిగ్గుపడతారు, మొహమాట పడతారు. నరకంలో మాట ప్రభువా అని అరుస్తారు. కానీ అప్పటికి ఇప్పటికి ఒకటే ఒక తేడా. ఇప్పుడు ప్రార్థన చేస్తే జవాబు దొరుకుద్ది, అప్పుడు ప్రార్థన చేస్తే దొరకదు, దొరకదు, దొరకదు. దొరికినప్పుడు దాన్ని పొందించుకుంటే బుర్రుందంటారు, తర్వాత చూసుకున్నామంటే బుర్ర లేదంటారు, అజ్ఞాని అంటారు. నువ్వు సూట్ వేసుకుంటే నాకే, కోట్లు సంపాదిస్తే నాకే, బుర్ర లేనోడివి నువ్వు, బుర్ర లేని దానివే. మీలో కొంతమంది ఏంటి తెలుసా, ముందు నేను మారు మనసు పొందాను అనుకో, ఇప్పుడు ఈ అమ్మాయితో రిలేషన్ ఎలా వదిలేయాలి, ఆడితో రిలేషన్ ఎలా వదిలేయాలి, మనకి తాగుడు ఉంది, ఎన్ని రోజులు పట్టుద్ది, మనకి ఈ సెటప్ ఉంది, దీనికి ఎన్ని రోజులు పట్టుద్ది, మనకి చెడుపుద్ది ఉంది, ఇది ఎన్ని రోజులు పట్టుద్ది, ఇవన్నా ఏసయ్యా అంటే ఆడు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. నేనేమంటాను తెలుసా, డాక్టర్ దగ్గరికి జబ్బు తగ్గిన తర్వాత ఎవడు వెళ్ళడు. ఏసైతో ఏసయ్యా కొన్ని పాపాలు ఉన్నాయి సెటిల్ చేసుకొని వస్తానంటే అర్థం ఏంటి? ఆయన చేతకానోడా? నీ పాపంతో నా దగ్గర రా, నీ జబ్బుతో నా దగ్గరకు రా, నీ కృపులతో నా దగ్గర రా, నీకున్న కుష్టి వ్యాధితో నా దగ్గర రా, నేను క్లీన్ చేస్తా.
నేను క్లీన్ చేస్తా. ఉన్న పళంగా నా దగ్గర రా, ఉన్న పళంగా, టైం వేస్ట్ చేయొద్దు, వెంటనే రా. రేపు అనుకుంటే రేపు నీకు ఉంటుందో లేదో తెలీదు, పావు గంట తర్వాత అంటే ఉంటుందో లేదో నాకు తెలీదు, కమ్ now. అది ఆయన ఉపయోగించినటువంటి పదజాలం. స్వార్థంతో ఉన్నావు నువ్వు. నేను నా బతుకు, నేను నా బతుకు అని బతికేద్దాం అనుకున్నావా? చచ్చిపోతావు, చచ్చిపోతావు. మీలో చాలా మంది జవాబులు ఇవే. సార్ వాక్యం మాకెక్కదు సార్, పాస్టర్లు చెప్పే మాట నమ్మం సార్. మరేం కావాలి? అద్భుతాలు కావాలి, అద్భుతాలు. కర్చీఫ్ ఎవడని వేసుకొస్తే ఆడ వెనకాల వెళ్ళిపోతాం, మట్టి ఎవడని వేసుకొస్తే ఆడ వెనకాల వెళ్ళిపోతాం, మీద బూడిద వేసుకుంటే కనుక ఆడ వెనక. అద్భుతం కావాలి మాకు, అద్భుతం. ఒక అద్భుతం జరిగితే ఎవడైనా సమాధులోంచి బయటకు వచ్చేస్తే లేచొచ్చాడు రా అని నమ్ముతారు సార్ అని అంటే అబ్రాహం అన్నాడు సార్, హలో, దేవుని వాక్యం నమ్మనోడు అద్భుతాన్ని నమ్ముతాడంటే నేను చెవులో పువ్వు పెట్టుకున్నాను రా. చెప్పరా, అద్భుతం గ్యారంటీయా, వాక్యం గ్యారంటీయా? హలో, అబద్ధం ఆడద్దా, నీ మనసులో ఏముందో చెప్పు నాకు. అద్భుత స్వస్థత సభలంటే ఎగ్గేసుకుంటూ వెళ్తారే, వాక్యం చెప్తానంటే లేదా మీకు? ఇక్కడ చూడండి, అద్భుతాలకు ఎవడ పడరా. అద్భుతాలు చూడటానికి బాగుంటది, తమాషా బాగుంటది, చూసి చప్పట్లు కొడతానికి బాగుంటది, కానీ గుండెకు గుచ్చుకునేది అద్భుతం కాదు, వాక్యం.